ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దట్టమైన అటవులు ఉన్నాయి. దీంతో వన్యప్రాణులు, చిరుతలు ఎక్కువ సంచరిస్తూ ఉంటాయి. రోడ్డు దాటే ప్రయత్నంలో చిరుతలు, వన్యప్రాణులు మృత్యువాత పడుతూ ఉన్నాయి. అయితే అటవీ శాఖ అధికారులు మృత్యువాత పడకుండా ఎలాంటి చర్యలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, గ్రామస్తులు ఏమంటున్నారో ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్. 44వ నంబర్ జాతీయ రహదారిపై వన్యప్రాణులు, చిరుతలు రోడ్డు ప్రమాదాల ద్వారా మృత్యువాత పడుతూ ఉన్నాయి. అయితే వాటి సంరక్షణకు మృత్యువాత పడకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఫారెస్ట్ రేంజ్ అధికారి మోహన్ భట్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏదైతే ఉందో 44వ నంబర్ జాతీయ రహదారిపై గతంలో కూడా చాలాసార్లు వన్యప్రాణులు అయితేనేమి, చిరుతలేమి రోడ్డు ప్రమాదాల ద్వారా మృత్యువాత పడుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే యాక్సిడెంట్ కాకుండా మా గౌరవ డిఎఫ్ఓ గారు డిపార్ట్మెంట్ తరఫున ఏంటంటే NH 40 వరకు లెటర్ రాయడం జరిగింది. ఏంటంటే under line under passes plus ఈ ఫెన్సింగ్ కోసం చేస్తే ఫెన్సింగ్ శాంక్షన్ అయింది. ప్రస్తుతం 2 కిలోమీటర్ల ఫెన్సింగ్ కూడా అయిపోయింది. అండర్ పాస్ అనేది ఈ 4 లైన్ అవుతుంది హైవే రోడ్డు, అప్పుడే చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు 44వ జాతీయ రహదారిపై కూడా ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు వన్యప్రాణుల గురించి ప్రత్యేకంగా?
అంటే రహదారి పక్కన ఏముందంటే ఏదో ఫారెస్ట్ ఉంది పక్కన ఫెన్సింగ్ చేస్తున్నారు. అది కాకుండా మన సైన్ బోర్డ్స్ కానీ ఫిగర్స్ కానీ హైవే ఎక్కడ ఫారెస్ట్ అక్కడ పెట్టడం జరిగింది. దాంతో ఈ ఎవరైతే వెహికల్స్ ఉన్నారో మన పాదచారులు కానీ లేకుంటే వెహికల్ వాళ్ళు పోయేటప్పుడు ఆ చూసి కొద్దిగా స్లోతోని పోవడం జరుగుతుంది. దానివలన యాక్సిడెంట్లు జరగడం లేదు. ఇప్పుడు
సో ఈ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఎక్కువగా దట్టమైన అడవి ప్రాంతాలు ఉన్నాయి మీ ఏరియాలో?
మా రేంజ్ పరిధిలో 7 మండలాలు వస్తే దాంట్లో సిరికొండ, మన ఇప్పుడు సిరినాపల్లి, తర్వాత మంచిప ఫారెస్ట్ బార్డర్లో వస్తుంది. టోటల్ 25,000 హెక్టార్లో మా రేంజ్ పరిధి ఉంటుంది. మొత్తం మ్యాక్సిమం 25,000 హెక్టార్లో ఫారెస్ట్ ఉంది.
అయితే ఈ ప్రాంతంలో చూసినట్లయితే ఎక్కువగా చిరుతలు ఏ మేరకు చిరుతలు ఉన్నాయి?
మా రేంజ్ పరిధి మోర్ దెన్ 40 చిరుతలు ఉంటాయి, ఎలుగుబంట్లు 10-20 ఉంటాయి, అంటే నీల్గాయసు, సాంబార్స్, మిగతా అన్ని హర్బీవోర్ చాలా ఉన్నాయి దాంట్లో.
అయితే వన్యప్రాణులే కానీ అటవీ ప్రాంతంలో నివసిస్తున్న వారికి హాని తలపెట్టకుండా మీరు ప్రజలకు, గ్రామస్తులకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వనున్నారు?
అంటే మా రేంజ్ పరిధిలో ప్రతి వారంకి ఒకసారి మన అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి బీట్లో చేయడం జరుగుతుంది. నెలకు ఒకసారి మాస్ పెట్రోలింగ్ చేస్తూ మొత్తం వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎటువంటి వేట చేయడం కానీ ఎటు హాని చేయొద్దని మేము చెప్పడం జరుగుతుంది.
ఒకవేళ ఫారెస్ట్ రూల్స్ అతిక్రమించి వేట కొనసాగిస్తే గ్రామస్తులు ఎవరైనా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే మా రేంజ్ పరిధిలో వేట అనేది లేదు. ఉంటే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం మనమే సీరియస్ యాక్షన్ ఉంటుంది. అప్ టు 10 years వరకు జైలు కూడా ఉంది ఆ యాక్ట్ ప్రకారం.
ఇది పరిస్థితి. అయితే చిరుతలను అయితే వన్యప్రాణులను ఎవరైనా చంపినా కఠినంగా శిక్షలు ఉంటాయని, వాటి సంరక్షణకు కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని అటవీ శాఖ అధికారులు అంటున్నారు. మనం ప్రస్తుతం 44వ నంబర్ జాతీయ రహదారిపై ఉన్నాం. ఈ రహదారి నిజామాబాద్ నుండి హైదరాబాద్ చాలా పెద్ద రహదారి ఇది. ఇక్కడ చాలా సందర్భాల్లో కూడా అటవీ వన్యప్రాణులు అయితేనేమి, చిరుతలేమి మృత్యువాత పడ్డాయి. దీంతో అటవీ శాఖ అధికారులు ఈ విధంగా వాహనాలు వాహనాల కింద అటవీ జంతువులు పడకుండా wild life accident prone area. అయితే ఈ ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు కొన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంటా ఉన్నారు. వాహనదారులకు కూడా సూచనలు ఉండే విధంగా బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. వాహనదారులు మెల్లగా జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి, ఎందుకంటే ఈ ప్రాంతంలో చిరుతలు తరచు ప్రమాదానికి గురవుతూ ఉన్నాయి. రోడ్డు దాటే క్రమంలో ఈ చిరుతలు వాహనాలు ఢీకొంటా ఉన్నాయి. ఢీకొన్న సందర్భంలో అక్కడికక్కడే చనిపోతా ఉన్నాయి. ఇది రోడ్డుపై కూడా ఈ విధంగా మనం చూడొచ్చు. విజువల్స్ కూడా ఈ విధంగా సింహానికి సంబంధించిన గుర్తులను కూడా వేస్తా ఉన్నాం. జీబ్రా క్రాస్లను వేసి వాహనదారులు ఈ ప్రాంతంలో నుంచి మెల్లగా వెళ్ళండి అని కూడా బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇదే ప్రాంతంలోనే గతంలో చూసినట్లయితే వాహనాల కింద సుమారుగా 8 నుంచి 10 చిరుతలు చనిపోయినాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు చిరుతలు కానీ వన్యప్రాణులు కానీ రోడ్డు దాటిన సమయంలో చనిపోకుండా ఉండేందుకు వాహనదారులకు సూచనలు సలహాలు ఇస్తూ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఈ 44వ నంబర్ రహదారి చూసినట్లయితే కనుక ఈ ప్రాంతంలో దట్టమైన అటవీ ఉంది. ఈ కమ్మర్పల్లి, భీమ్గల్, మోర్తాడ్, అంతేకాకుండా ఈ ఇందల్వాయి, దర్పల్లి, మంచిప్ప ఈ ప్రాంతాలలో దట్టమైన అడవులు ఉన్నాయి. ఈ అడవులు ఉండే ఈ అడవి ప్రాంతాల్లోనే ఎక్కువగా చిరుతలు, అంతేకాకుండా ఇతర ఇతర వన్యప్రాణులు సంచరిస్తూ ఉంటాయి. ఈ వన్యప్రాణుల సంరక్షణకు అధికారులు మటుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ ఎవరైనా వన్యప్రాణులను కూడా వేటాడితే మటుకు కఠినంగా చర్యలు తీసుకునేందుకు కూడా అధికారులు అన్ని ముందడుగు వేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో రహదారి ఏదైతే ఉందో ఈ రహదారి మనం చూస్తున్న ప్రస్తుతం అయితే 44వ నంబర్ రహదారి. ఈ ప్రాంతంలో ఎక్కువ జింకలు, చిరుత పులులు, అంతేకాకుండా కొండగాయలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి కూడా ఫారెస్ట్ అధికారులు ధృవీకరించారు. ఎవరు కూడా అటవీ ప్రాంతాల్లోకి వెళ్తే వన్యమృగాలు దాడి చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా హెచ్చరిక బోర్డులు కూడా జారీ చేశారు అధికారులు, ఫారెస్ట్ అధికారులు. అదే ప్రస్తుతం అయితే ఈ ప్రమాదాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకునేందుకు అటవీ శాఖ అధికారులు ఈ విధంగా 44వ నంబర్ జాతీయ రహదారిపై బోర్డులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వాహనాలు మెల్లగా వెళ్ళాలి, ఇబ్బందులుగా ఒకవేళ కనుక ఎవరైనా అటవీ శాఖ ఎవరైనా వన్యప్రాణులకు కానీ చిరుతలకు కానీ రోడ్డు ప్రమాదం జరిగితే కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో మనము ఈ విధంగా వాహనాలు చూడవచ్చు. అటవీ ప్రాంతం కావడంతో అతి వేగంగా వాహనాలు వెళ్తా ఉన్నాయి. ఈ క్రమంలోనే అయితే చిరుతలు అయితేనే వన్యప్రాణులు జింకలు ఈ ప్రాంతం నుంచి ఆ రోడ్డు దాటే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రోడ్డు దాటే ప్రయత్నంలోనే ఈ వన్యప్రాణులు చిరుతలు మృత్యువాత పడుతూ ఉన్నాయి. దీంతో ఇక్కడ యాక్సిడెంట్ జోన్ గా ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. ఇక్కడనే ఎక్కువగా చిరుతలు రోడ్డు దాటుతూ ఉన్నాయి. అటవీ వన్యప్రాణులు, అటవీకి సంబంధించిన వన్యప్రాణులు రోడ్డు దాటుతున్నాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు గుర్తించారు. గుర్తించి ఇక్కడ ఈ విధంగా ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునేందుకు కూడా అటవీ శాఖ అధికారులు అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. అయితే వాహనదారులకు కూడా కనిపించే విధంగా సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేసి, భూమి ఎక్కడైతే ఉన్నారో జీబ్రా క్రాసింగ్లు ఏర్పాటు చేసి, అంతేకాదు చిరుతపులకు సంబంధించిన బొమ్మలను కూడా వేసి జాగ్రత్త వాహనదారులు తమ వాహనాలు నడపాలని ఫారెస్ట్ అధికారులు కూడా సూచనలు, సలహాలు ఇస్తా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. అడవిలో ఉండాల్సిన చిరుతలు, జింకలు, అడవి పందులు గ్రామాలపై పడుతున్నాయి. పలు ప్రాంతాలలో చిరుతలు మేకల మందపై, పశువుల మందపై దాడులు చేయడంతో స్థానికులు కూడా భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఇక ఇక్కడ మందరు గ్రామాలకు చెందిన స్థానికులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చూస్తే ఇప్పుడు మీ గ్రామాలలో పరిస్థితి ఏ విధంగా ఉంది? వన్యప్రాణుల పరిస్థితి ఏ విధంగా ఉంది? చిరుతలు ఎలా ఉన్నాయి పరిస్థితి?
ఇక్కడ వన్య జీవులు ఉన్నాయి కాబట్టి పెద్ద జంగల్ ఉన్నది ఇందల్వాయి ప్రాంతం లోపల. వీటికి అన్నము ఆహారం లేక, పండ్లు ఫలాలు లేక ఈ రోడ్ల పైన ఈ చిరుత పులులు, పెద్ద పులులు, పందులు, కుందేలు అని వచ్చుకుంటా యాక్సిడెంట్లు అయి చనిపోతుంది. అయినా ఫారెస్ట్ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా జంగల్లో కుండీలు కట్టించిర్రు, నీళ్ళ కోసం అన్ని సౌకర్యాలు చేసిర్రు కాబట్టి అవి ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఈ రోడ్డు పైన వచ్చి యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదేవిధంగా విలేజ్లలో సుగా పొలాల పొంటి మేము పొలాల కాడికి నీళ్లు వారి పోతూ ఉంటే ఆ పందులు అన్య ప్రాంతాలకు ఆ నెమ్లీలు అవన్నీ వస్తూ ఉంటున్నాయి. కాబట్టి మీరు ఈ ఫారెస్ట్ వాళ్ళు ఇంకా జంగళ్ళల్లో కుండీలు కడుతూ ఇంకా వీటికి ఏదైనా ఆహారం గురించి చెట్లు కానీ ఏమైనా నాటితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అయితే గతంలో కూడా పలు సందర్భాల్లో మేకల మందపై, పశువుల మందపై కూడా దాడులు చేసినాయి కదా. అయితే మీరు అధికారులకు ఫిర్యాదు చేసిరా? అధికారులు ఏమన్నారు?
ఇంతకుముందు మేకల మీద కానీ మా లేగల మీద కానీ పశువుల మీద కానీ దాడి చేస్తే మేము అక్కడ ఫారెస్టులకు సార్ ఇట్లా అవుతుందంటే దాని మీద మేము చర్య తీసుకొని మేము కాపాడగలుగుతామని ఆ ఫారెస్ట్ వాళ్ళు మాకు విన్నవించారు. కాబట్టి దానికోసమే మేము వాళ్ళకు నమ్మి మేము ఇప్పుడు ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడైనా ఫారెస్ట్ వాళ్ళు దాని మీద చర్య తీసుకొని మాకు భయం కాకుండా చూడాలని కోరుచుంటున్నాం.
వన్యప్రాణులు కానీ చిరుతలు సంచరిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో కూడా చిరుతలు భయాందోళనకు గురి చేస్తున్నాయి, మేకల మందపై పశువులను దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీ ఫారెస్ట్ అధికారులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఇంతకుముందు సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే మేకలు ఆవులు ఉంటాయి కదా, అవి మేము దాడి చేస్తాయని ఇంతకుముందు కూడా మేము చెప్పినాము. చెప్తే వాళ్ళు నేషనల్ హైవే కూడా ఉంది మాకు ఇందర్బాయికి.
మరొకరు గ్రామస్తులు ఉన్నాడు. వీళ్ళ అటవీ ప్రాంతంలో ఉండాల్సినవి జనంలోకి వస్తూ ఉన్నాయి కదా, మీరు ఏమంటారు?
అవి మాకంటే సార్, నేను ఒక ఫ్రూట్స్ పెట్టినా సార్, ఒక ఎకరం ఫ్రూట్స్ పెట్టుకున్నాను, డ్రాగన్ ఫ్రూట్ అంటే అవకాడో అవన్నీ పెట్టుకున్నాను. నా ఎంబట పడితే నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను. కోతులు, కొండెంగలు, ఏంటి చిరుత పులులు తెల్లలాగా ఉండలేకపోతున్నాం. ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏమో చంపితే కేసులు చేస్తామంటారు. మరి మా పంటలు ఇడిసబెట్టాలన్నా, మా ప్రాణానికి దక్కించుకోవాలన్నా? అవి మాత్రం గవర్నమెంట్ చర్య తీసుకొని అవి రాకుండా మాకు చేస్తే మా పంటలు దక్కుతాయని ఆశిస్తున్నాం.
అయితే గతంలో కూడా పలుమార్లు మేకల మందల, పశువుల మందలపై ఇళ్ల మీద దాడులు చేసి గాయపడిన సందర్భాలు ఉన్నాయి కదా, అప్పుడు కూడా మీరు ఫిర్యాదు చేసి ఏమన్నారు అధికారులు?
అవును, అప్పుడు ఫిర్యాదు చేస్తేనేమో మీరు అడవిలకు మేకలు కొట్టుకపోవద్దు, గోదలు కొట్టుకపోవద్దు, మీరు అసలు పోనేపోవద్దు, అడవిలలో అసలు మీరు పోవద్దు, ఏది కొట్టినా కానీ మేము కేసులు చేస్తామని అప్పుడు భయపట్టించారు. ఇప్పుడు మా చేనులకు పోదలిస్తే మాకు భయం లేదు సార్. ఇప్పుడు మా చేనులకు పోయి ఇప్పుడు నేను ఇప్పుడే వచ్చిన మందకు మందకు వచ్చినాయి మీదికి. నేను పండించిన పంట ఒక్కొక్కటి ఆవకాడు అని చిరుతలు ఉన్నాయి, ఏంటి ఏలుగు పంటలు, ఇవి కొండెంగలు, కోతులు, విపరీతమైన పంట సార్.
లేనున్న చిరుతలు
ఒక్క డ్రాగన్ ఫ్రూట్ అంటే 100 రూపాయలకు ఒక కాయ అమ్ముతున్నాం. సత్తేనా చేస్తున్నాయి, ఒక పంట వస్తలేవు. నేను లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్, ఎకరం పెట్టుకున్నా. ఇప్పుడు అట్లా కోదలుగుతాయి.
ఫారెస్ట్ అధికారులకు ఏం చెప్పారు నువ్వు? ఈ చిరుతలు ఇవన్నీ ఊర్లలోకి వస్తున్నాయి కదా, పంట పొలాలు నాశనం కాబట్టి ఏమనుకుంటున్నావు, ఏమని చెప్తావు వాళ్ళకు?
వాళ్ళు మా ఊళ్ళకు రాకుండా ఓన్లీ మా పంట పొలాలకు రాకుండా చేసి అవి నేను పట్టుకపోతారా, పెంచుకుంటారా, గార్డెన్లలో పెట్టుకుంటారా, కానీ ఇవి మాత్రం మా చేనులకు రాకుండా చేస్తే ఆ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మేము రైతులం, నేను ఒక చిన్నగా రైతును, నేను మొత్తం డ్రాగన్ ఫ్రూట్స్ పండిస్తా. ఇప్పుడు నేను ఎంతో మందికి 3-4 విలేజ్లకు నేను సప్లై చేస్తున్నా. అసలు మన ఫ్రాక్చర్ అయింది, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, ఎమ్మట పడితే పడిపోయినా, ఇంకా సంపలే పోపు, వేరే వాళ్ళ చెల్లగొట్టిర్రు. మరి మేము చావాలా వీటి గురించి? అవి నేనే బతికించి మమ్మల్ని వెళ్ళగొట్టు, మనం వెళ్ళిపోతాం. ఫారెస్ట్ వాళ్ళు ఇది చెప్తున్నా నేను, ఇది ఫారెస్ట్ వాళ్ళు కేసులు చేస్తారు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి పోయిన నువ్వు అటు ఏంటికి పోయినా వాడికి అంటే మా పంటలు పోయినా పొలాల కాడికే దూసుకోబుకుతున్నాయి సార్. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం చర్య తీసుకొని వీటిని మాత్రం ఖచ్చితంగా ఫారెస్ట్ వాళ్ళు ఏటన్నా తీసుకుపోయి పెట్టుకోమానండి, మా చేనులకు రాకుండా చూడాలి.
ఇది పరిస్థితి. గ్రామస్తులు మటుకు తీవ్ర భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అటవీ ప్రాంతంలో ఉండాల్సిన పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు గ్రామాల్లోకి రావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అంటా ఉన్నారు. అడవి పందులు కూడా సంచరిస్తూ ఉంటాయి. అయితే అరణ్యంలో ఉండాల్సిన ఈ జంతువులన్నీ కూడా గ్రామాలతో పెడతా ఉన్నాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. మేకల మందలపై, పశువులపై దాడులు చేస్తున్నాయని చెప్పేసి కొందరు గ్రామస్తులు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే అలాంటి చర్యలు పాల్పడకుండా ఫారెస్ట్ అధికారులు, నేషనల్ హైవే అథారిటీ అధికారులు కూడా ఈ విధంగా గ్రిల్ను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే అటవీ ప్రాంతం నుంచి రోడ్ల మీదకి రాకుండా ఇలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. అయితే మనతో పాటు కూడా ఫారెస్ట్ అధికారులు కూడా రవి మోహన్ భట్ ఫారెస్ట్ రేంజ్ అధికారులు ఆయనతో కూడా మాట్లాడారు. సార్ చెప్పండి, అయితే కొందరు గ్రామస్తులు ఆరోపిస్తూ ఉన్నారు మేకల మందలపై, పశువులపై చిరుతలు దాడి చేస్తూ ఉన్నాయి, ఎలుగుబంట్లు కూడా గ్రామాల్లోకి వచ్చి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి, పొలాలకి వెళ్ళాలంటే భయపడుతున్నాం అంటున్నారు. సో ఫారెస్ట్ శాఖ అధికారిగా మీరు గ్రామస్తులకు, ప్రజలకు ఎలాంటి భరోసా ఇవ్వనున్నారు?
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు గ్రామస్తులు ఎప్పుడైతే ఫారెస్ట్ లోపలికి వెళ్తారో మేకలు కానీ పశువులు కానీ అప్పుడే అటాక్ చేస్తే కానీ ఊర్లోకి వచ్చి అయితే వచ్చిన దాఖలు లేవు. మేము వాళ్ళకి అంటే చెప్తా ఉన్నాం జనాలకు ఫారెస్ట్ లోపలికి పోవద్దని. ఇక వాళ్ళ జీవనోపాధం కాబట్టి మేకలు పశువులు పోతారు. అటువంటి పరిస్థితుల్లో దాడులు జరుగుతున్నాయి తప్పితే ఆ జంతువుల పైన ఊళ్ళోకి వచ్చి దాడి అయితే చేయట్లేదు.
ఈ బిల్లు
మళ్ళీ ఇప్పుడు ఈ ప్రస్తుతం మనం హైవే NH 44 పక్కన ఉన్నాం. ఏదైతే మన ఫారెస్ట్ ఏరియా నుంచి బయటకు రాకుండా ఈ ఫెన్సింగ్ చేయడం జరిగింది. సుమారు 10 కిలోమీటర్లు, అంటే 5 కిలోమీటర్లు లెఫ్ట్ రైట్ 5 కిలోమీటర్లు చేయడం జరిగింది. దీంతో ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో అడవి జంతువులు రోడ్డు పైకి రావు, యాక్సిడెంట్ కూడా కావు.
గ్రామాలలో వెళ్తున్నాయా?
ఇక గ్రామాల్లో ఇక్కడ నుంచి గ్రామాలు వెళ్ళే సమస్య లేదు. ఏదంటే మనకి 20 కిలోమీటర్ల లెంత్లో ఫారెస్ట్ ఉంది కాబట్టి ఏదైనా పొరపాటున ఎప్పుడైనా ఈ రోడ్ పక్కన వస్తే ఇంతకుముందు దురదృష్టవశాత్తు ఈ హెవీ వెహికల్స్ డాష్ చేయడం వల్ల యాక్సిడెంట్ జరిగింది. అది కాకుండా ఉద్దేశంతో పై అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం NH 44 వాళ్ళు ఈ ఫెన్సింగ్ చేయడం జరిగింది. అయితే అండర్ పాస్ కూడా ఫ్యూచర్లో ఈ 4 లైన్ అవుతుంది కాబట్టి అప్పుడే చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
రైట్.